హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. లైవ్ అయితే 3కి లైవ్ స్టార్ట్ అవుతుందండి. లైవ్లో జాయిన్ అయ్యి లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, గిఫ్ట్ కూడా ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు అయితే వీడియో మంచి బై వన్ గెట్ వన్ ఆఫర్తో అయితే వచ్చానండి. బీడ్స్ కలెక్షను, కోరల్స్ ఉన్నాయి, బీడ్స్లో ఉన్నాయండి. మోడల్స్ చూసేద్దాము. ఇట్లా మనులు వస్తాయండి, కెంపులో వస్తుంది. మనులు అయితే కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి సైడ్ డాలర్ ఉంటుంది. చంద్రహారం అండి, చాలా బాగుంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, కొంచెం లైట్గా మ్యాట్ ఫినిష్లో ఉంటుంది అమ్మవారు అయితే. కింద వచ్చేసరికి ఇట్లాగా బటర్ఫ్లై డిజైన్ అనేది ఉంటుంది. బటర్ఫ్లై డిజైన్లో రూబీ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. కోరల్స్ అయితే చాలా బాగున్నాయండి. మనులు అంటారు వీటిని. మనులు ప్యూర్ పంచలు, సారీ ప్యూర్ క్వాలిటీతో అయితే ఉంటాయండి మనులు అయితే. దీనికి buy one get one offer అండి. ఈ రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. గోల్డ్ ప్యాటర్న్లో రింగ్ ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చండి. ఎట్లా యూజ్ చేసినా గోల్డ్ లాగానే ఉంటుంది, సేమ్ గోల్డ్ అంటే నమ్ముతారు, అంత బాగుంటుంది. మ్యాచింగ్ తోటి చాలా బాగుంటుందండి. లెంత్ కూడా వచ్చేసరికి 28 are 30 దాకా ఉంటుందండి. సైడ్ డాలర్తో వస్తుంది. చంద్రహారం టైప్లో అయితే ఉంటుందండి. మనులు చాలా బాగుంటుందండి. దీని మీదకి ఏదన్నా చిన్నది నెక్ సెట్ పెట్టుకుంటే అసలు గోల్డ్ లుక్లో అదిరిపోతుందండి. మోడల్ అయితే చాలా బాగుంటుంది. ప్రైజ్ కూడా ఆఫర్ ప్రైజ్ అండి. చాలా వాటికి తగ్గించేసాను ప్రైజ్ కూడా. బై వన్ గెట్ వన్ offer అయితే ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైజ్ వచ్చేసరికి జస్ట్ 1260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. రింగ్ కూడా 250 వర్తబుల్ గల రింగ్ అండి. మీకైతే ఆఫర్ ప్రైజ్లో బై వన్ గెట్ వన్ ఆఫర్గా అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ చూద్దాము మోడల్స్. నెక్స్ట్ అండి, కోరల్ డిజైన్లో డక్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది డిజైన్ కూడా. 3/4 లాగా ఉంటుందండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు. హుక్స్ అయితే ఉన్నాయండి. లింక్స్ అయితే ఉన్నాయి. హుక్కు పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసరికి. కోరల్స్లో మంచి కోరల్స్ అండి, ప్యూర్ కోరల్స్ అండి.
డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా యూజ్ చేయొచ్చండి. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 550 అండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. దీంతో పాటు ఒక రింగు ఫ్రీగా గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. Buy one get one offer అండి. ఈ ఆఫరు స్టాకు ఉన్నంత వటికేనండి. స్టాక్ అయిపోయాక మళ్ళీ కావాలి అంటే దొరకదండి. త్వరగా బుక్ చేసుకోండి. రియల్గా అయితే మామూలుగా ఆన్లైన్లో చూస్తే కనుక ఇది 750 ఉందండి. 750 రేంజ్ ఉంది. దీనికి మళ్ళీ రింగు కూడా ఫ్రీగా ఇస్తున్నానండి. 560 ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. బై వన్ గెట్ వన్ ఆఫర్తో అయితే వస్తుందండి. 560 ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఆనియన్ కలర్లో ఉంటుంది. 2 లైన్స్ అయితే ఉంటుందండి. మోనాలిసా బీడ్స్ అని అంటారు వీటిని. అష్టలక్ష్ములు అయితే వస్తారండి. డాలర్కి వచ్చేసరికి అమ్మవారి డిజైన్ ఉంటుంది, పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. లింక్స్ కూడా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ దాకా ఉంటుందండి. 28 ఇంచెస్ are 30 దాకా ఉంటుందండి. లెంత్ కూడా చాలా వచ్చింది. డాలర్ కూడా ఇట్లా హెవీగా ఉంటుంది. రైస్ బాల్స్ ముత్యాలతో అయితే వస్తుందండి. డాలర్ వచ్చేసరికి వైట్ డిజైన్ కాంబినేషన్తో ఉంటుంది. చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి ఈ రింగ్ ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నానండి. గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది రింగ్ అయితే. పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 600 అండి. 600 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Buy one get one offer అండి. మామూలుగా అయితే ఇది 800 దాకా ఉందండి ఆన్లైన్లో. మనం రేట్ అయితే తగ్గించిస్తున్నాము, 200 లెస్ చేసి ఇస్తున్నాము. దాంతో పాటుగా రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మీకు ఏదైనా రింగు నచ్చకపోతే వీడియోలో చూపించినట్లు ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా వీలుందండి. రింగ్ అయితే ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, లక్స్ గ్రీన్ కాంబినేషన్లో ఉందండి. డాలర్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మోనాలిసా బీడ్స్తో ఉంటుందండి. ముత్యాలు అయితే ఇలా వస్తాయి. మధ్య మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గుట్ట పూసల్లాగా వస్తాయండి ముత్యాలు అయితే. లింక్స్ కూడా ఉన్నాయండి, అడ్జస్ట్ చేసుకోవద్దు. శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి. మీరు యూజ్ చేసుకున్నాక తర్వాత అయినా మళ్ళీ డాలర్ అనేది ఉపయోగపడుతుందండి. చూడండి, హుక్ అనేది ఉంది. వేరే దానికి కూడా పేరప్ చేసుకొని వేసుకోవచ్చండి. డాలర్ కూడా చాలా బాగుంటుంది. నక్షి పాలిష్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి జస్ట్ 500 అండి. 500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి వచ్చేసరికి ఈ రింగు ఫ్రీ అండి. Buy one get one offer. ఎవరిని ఆఫర్ మిస్ చేసుకోవద్దు. 560 పడుతుందండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కోరల్స్లో చూడండి ఎంత బాగుందో. లక్ష్మీ అమ్మవారి రూపులు అయితే వస్తాయండి. చూడండి, రూపు కూడా ఎంత హెవీగా ఉందో, చాలా బాగుంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. అమ్మవారి రూపుకి పైన కూడా కోరల్స్ అయితే వచ్చాయి, పగడాలు. చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. ఎడ్జెస్కి ఇట్లా లింక్స్ కూడా ఉన్నాయండి.
అసలు శారీస్ మీదకైతే అద్దరిపోద్దండి మోడల్ వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Buy one get one offer అయితే నడుస్తుందండి. స్టాకు ఉన్నంత మందికేనండి. త్వరగా బుక్ చేసుకోండి. కావాల్సిన వారు, నచ్చిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అమ్మవారి కాసులు అయితే వస్తాయండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. వైట్ స్టోన్ కాంబినేషన్లో లతల డిజైన్ అయితే ఉంటుందండి. లీఫ్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. సింగిల్ సింగిల్ లైన్ అండి. శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. డ్రెస్సుల మీదకైనా బాగుంటుందండి, శారీస్ మీదకైనా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. కోరల్ డిజైన్లో ఉంటుంది. ప్యూర్ కోరల్స్ అండి. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. దీనికి వచ్చేసరికి buy one get one offer అండి. రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 500 అండి. 500 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collections అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్టయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.